అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వారు మాట్లాడేదానికి ప్రత్యక్షానికి నేను మాట్లాడతా ఈ సమయాన్ని నా జనరల్ సమయాన్ని తీసేయండి ఇక ఆయన ఉక్రేషమైందో నా ఉక్రోషమైందో ప్రజలు చూసారు వాళ్ళ రాష్ట్రంలో ఎందుకు అంతగానో ఆవేశపడ్డాడో ఎందుకు మళ్ళీ జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడో చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం మళ్ళీ ఎక్కడ ఎట్లాగా వస్తా వస్తాం అనుకుంటున్నాడేమో మళ్ళీ అక్కడికే వస్తా అనుకుంటున్నాడే గుర్తు చేసుకుంటున్నాడు అధ్యక్ష మా జ్ఞాపకాలు మాకుంటాయి వారి జ్ఞాపకాలు వాకుంటాయి మాకు కూడా నాకు కూడా నాకు కూడా చెంచలు కూడా చేయాలి గుర్తుంది అధ్యక్ష నాకు కూడా మీరు ఆమె నేను చెప్తా కానీ వాళ్ళందరికీ నాకు కూడా చెంచలు కూడా గుర్తుంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు ఆయనకు చెర్లపల్లే గుర్తుంటుంది అధ్యక్ష ఆయనకి అదే గుర్తుంటుంది అధ్యక్ష పాప మళ్ళ యాద్ చేసుకుంటుండు మళ్ళా యాద్ చేసుకుంటున్నాడు అధ్యక్ష ఎంత ఆక్రోషంగా మాట్లాడిండు ఎందుకు కూర్చోరా ఎందుకు అధ్యక్ష అధ్యక్ష వా ఒక వారు గొప్పలు చెప్తారు సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేట చిన్న పిల్లగాని నిక్కరేసుకున్న పిల్లగాని అడిగినా చెప్తారు అధ్యక్ష మిగతా వివరాలు మా వెంకటరెడ్డి గారికి ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే వాళ్ళది ఎంత గొప్ప చరిత్రను ఎప్పుడెప్పుడు ఏమేం చేసిరో తాతలు ముత్తాతల నుంచి మొత్తం లెక్క చెప్తాడు అధ్యక్ష